సో జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ ఏమైనా చేంజ్ అయిందంటే కనుక ఆఫ్టర్ యాక్షన్ నేను మీకు video live auction video link ఇస్తాను కదండి. సో ఆ వీడియోలో మెన్షన్ చేస్తాను. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఇంకా ప్రైజెస్ పెరగాలని ఆశిస్తున్నా. Thank you. Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఇప్పటికీ నాటి యాక్షన్ ఇంకా రన్నింగ్లో ఉందండి. సో మార్నింగ్ నైన్కి వచ్చేసి యాక్షన్లో అంటే మూడు వందల అరవై రూపాయలు వెళ్ళింది. అండ్ ఇప్పుడు వచ్చేసి పది గంటల ముప్పై నిమిషాలు అవుతుందండి. ఇంకా యాక్షన్ ఇంకా రన్నింగ్లో ఉంది. జరిగే యాక్షన్లో కూడా టాప్ రేట్ చేంజ్ అవ్వచ్చు. సో ఇప్పటి వరకు.